వ్యాపార ప్రకటనలో మహిళల్ని అసభ్యకరంగా చూపించడం పట్ల నిరసన తెలియజేస్తూ మేడం సరోజిని అనేక మంది మహిళలతో కలిసి గవర్నర్కు ఒక మెమొరాడం పత్రం సమర్పించారు దాన్ని పరిశీలించిన పిమ్మట గవర్నర్ వారి పట్ల తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అలాంటి అసభ్యకర ప్రకటనని వెంటనే రద్దు చేయడానికి అవసరమైన చర్యల్ని తీసుకుంటామని హామీ ఇచ్చారు ప్రెస్ టీవీలో సరోజిని నెక్స్ట్ ఏం చేస్తుందా ఎదురు చూస్తుంటారు ఇది ఇలాగే కంటిన్యూ అయితే నేను జీవితాంతం ఆడదానికనే ఫిక్స్ అయిపోయే ప్రమాదం ఉంది మీ గురించి మీ మంచిదనం గురించి మా అమ్మాయి ప్రతి ఉత్తరంలోనూ రాస్తూ ఉంటుంది మాకు బాగా తెలుసు చాలా బాగా తెలుసు అమ్మాయికి పెళ్లి సంబంధం ఖాయం ఉన్నారు మరి నిశ్చితార్థం ఎప్పుడు మీకు చెప్పండి మా అమ్మాయి ఏ పని నానా నాకు ఈ ఖాయం అవుతుందని చేతి రేఖలు బట్టి మేడం ఎప్పుడూ చెప్పారు ఆవిడ చెప్పినట్టే జరిగిందనమాట ఆ నిశ్చితార్థం ఈ ఇరవై ఏడు శుక్రవారం పది ముప్పై ఐదుకి విశ్వేశ్వరాలయంలో ఫిక్స్ చేశాం మంచి ముహూర్తమేగా దీని జాతకం అబ్బాయి జాతకం ప్రకారం చూస్తే అది చాలా మంచి ముహూర్తం అన్నారు వాళ్ళు చెప్పేది ఏమిటి నేనే చెప్తున్నా ఈ ముహూర్తం ఏ నక్షత్రం వాళ్ళకైనా ఏ రాశి వాళ్ళకైనా ఓకే నిశ్చితార్థం దగ్గరుండి మీరే జరిపించాలి తప్పకుండా వస్తారుగా భలే వాళ్ళే నేను లేకపోతే అసలు నిశ్చితార్థం ఎలా జరుగుతుంది అందరూ హాస్టల్ అది ఎలా ఉంది పదండి పదండి రండి రండి దేవుడింత సడన్ గా వచ్చారు కొబురు పెడితే నేనే వచ్చేదానిగా వీళ్ళు సౌందర్య అమ్మా నాన్న నమస్కారం సౌందర్యకి ప్రసాదమే మంచి కుర్రాడితో ఈ నెల ఇరవై ఏడో తారీఖున విశ్వేశ్వర ఆలయంలో పది ముప్పై ఐదుకి నిశ్చితార్థం శుభం ఇదే ముహూర్తంలో నీకు బాబీకి శుక్రవారం అదే విశ్వేశ్వర ఆలయంలో నిశ్చితార్థం అసో మ్యారేజీ ఫిక్స్ చేసి నానమ్మ ఇంత హడావుడిగా ఎందుకు ప్రస్తుతం నిశ్చితార్థం చాలు ఓహో మీరే అన్నారా అదే డేట్ ఎందుకు వేరే డేట్ ఏదైనా ఫిక్స్ చేసి ఉండొచ్చు అదేంటి మేడం ఇరవై ఆడు ఎవరికైనా తిరుగులేని ముహూర్తం అని ఇప్పుడు మీరేటన్నారు ఆ ఎస్ ఎస్ అన్నాను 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 మేము వెళ్ళి ప్రసాద్ని కలవాలి వస్తామండి ఆ ప్రసాద్ అంటే నీ స్నేహితుడు ఏదో డబ్బింగ్ లో చెప్తాడన్నా ఒక అతను ఆహ కాదండి ఆయన బిజినెస్ మ్యాన్ అవును పెద్ద బిజినెస్ మ్యాన్ మీరు బయలుదేరండి అబ్బా ఎంత కాలమైందిరా ఈ హాస్టల్కి వచ్చి సరోదని ఏది ఏమో ప్రసాద్ హాయ్ సౌందర్య ఈయనే ప్రసాద్ పెద్ద బిజినెస్ మ్యాన్ నమస్కారం పెద్దలు మీరు నాకు నమస్కారం చెప్పకూడదు చూసావా అది సంస్కారం అంటే నీ గురించి అమ్మాయి అంతా చెప్పింది బాబు మీ గురించి కూడా నాకు అన్ని ఆ అమ్మాయి చెప్పింది కదా పెద్ద బిజినెస్ ప్యాకెట్ అని మళ్ళీ పిచ్చి పిచ్చి పిస్లేస్తావు నువ్వే అనుకోకు బాబు ఎవరితో ఎలా మాట్లాడాలోండి రండి అలా రెస్టారెంట్ లో కూర్చొని టైం తిందాం టైం తిందా అంటాడేస్ నువ్వు నువ్వన్నీ లైట్ గా తీసుకుంటావయ్యా నేనే లైట్ గా తీసుకున్నారు నేనన్నీ హెవీగానే తీసుకున్నాను ఓహో ఏమైనా మా సౌందర్యకి నీలాంటి మంచి పొగుడు దొరకడం దాని అదృష్టం ఇకపోతే మీరేం చెప్పకండి మీ కుటుంబ పరిస్థితి అంతా అర్థం చేసుకున్నాను మీ నుంచి నేను ఒక్క పైసా కూడా ఆశించడం లేదు మీ పెద్దలుగా ఇది కావాలి అది కావాలని మీ అమ్మాయిని వేధించను కట్టుబట్టలతో సౌందర్యాన్ని పంపిస్తే చాలు కళల్లో పెట్టి చూసుకుంటాను అంతకంటే ఏం కావాలి బాబు నిశ్చితార్థం ఈ ఇరవై ఏడు శుక్రవారం విశ్వేశ్వర ఆలయంలో నిర్ణయించాం తెలుసు తెలుసు నీకులా తెలుసు అంటే ఆ రోజు ముహూర్తాల రోజు కదా ఇరవై ఏడు కాకపోతే ఇరవై తొమ్మిది లేకపోతే వచ్చే నెల విశ్వేశ్వర ఆలయం వెంకటేశ్వర ఆలయం అబ్బే అదే కుదరదు మేడం కూడా అదే రోజు అదే ప్లేస్ బెస్ట్ అని ఫిక్స్ చేశారు అంత కరెక్ట్ గా ఫిక్స్ చేశారా అయితే అలాగే కానిద్దాం మరి మీ వాళ్ళని నాకు ముందు వెనక ఎవరూ లేరండి అంతా మీరే సరే నిశ్చితార్థం ఈ ఊళ్ళో జరిపిస్తున్నా పెళ్లి మాత్రం మా ఊళ్ళోనే జరిపిస్తాను అలాగే అలాగే కానీ పెద్ద ఆర్భాటాలు ఏం వద్దు సింపుల్ గా కానిచ్చేద్దాం అలాగే ఏమేమి బయలుదేరతా ఇక మిగిలిందల్ల ఒక్కటే ఆ రాయుడి దగ్గర నీటూరు పట్టేయడం హై రసా ఆ సార్ మీరా అవును ఆ రోజు షాపింగ్ కాంప్లెక్స్ లో కనిపించుకుంటా ఎక్కడికెళ్ళావు ఆ భలేవాడి సార్ నేను అటు ఇటు వచ్చే లోపల మీరు కనిపించుకుంటా పోయి విజయ్ యా ఆ సర్లే సర్లే కల్పనకి నీకు నిశ్చార్థ ఫిక్స్ చేశానయ్యా మీరు కూడా అవును ఇరవై ఏడవ తారీఖు విశ్వేశ్వరాలయంలో పదిహేమ పై ఫిక్స్ చేశాను కరెక్ట్గా టైం కి వచ్చేయాలి వచ్చేటమైతే అక్కడే ఉంటేను ఆ బ్రహ్మాండమైన ముహూర్తం కదా భలే వాడు వస్తానయ్యా థ్యాంక్ యూ

వాడు ఆ నెగటివ్స్ అన్ని ఎక్కడెక్కడో పడేసి అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు నేను అవన్నీ భద్రం చేసి ఉంచాను నీకు ఇస్తాను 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 ఇప్పుడు కాదు ఇరవై ఏడో తారీఖు విశ్వేశ్వరాలయంలో పది ముప్పై ఐదుకి మన ఎస్ఆర్ అర్థం ఫిక్స్ చేశాను అప్పుడు నీ నెగటివ్స్ ఇస్తా నమస్కారం మా నమస్కారం రండి మన కార్యక్రమాలన్నీ జ్ఞాన ప్రసూనాంబ సన్నిధిలోనే ఏర్పాటు చేశాం అన్ని సక్రమంగా చేశారా అన్ని సిద్ధమే రండమ్మా రండి ఇవాళ ముహూర్తం దివ్యంగా ఉండడం చేత ఇదే గుళ్ళో మూడు నాలుగు నిశ్చితార్థాలు ఉన్నాయి ఇక్కడ మంద ఈ పక్కన ఎవరో ప్రసాదు సౌందర్యట ఆ పక్కన అన్నట్టు సరోజి ఇంకా రాయేదేవి పత్రులు గారు ప్రసాద్ గాని వచ్చాడా నేను సరోజిని గురించి అడుగుతుంటే ప్రసాద్ అట్టా ప్రసాద్ వస్తే సరోజిని వచ్చినట్టే అదే మర్చిపోయానమ్మా ఇవాళ సరోజినికి ఏదో కాన్ఫరెన్స్ ఉందట భలే అమ్మాయే ఇలాంటప్పుడు కూడా కాన్ఫరెన్స్ లో అవి ఏమిటి అదే నాకు అర్థం కాలే సెక్యూరిటీ మీరు లోపలికి రాకూడదు బాగాలేదు మేడం మేము చూసి తీసేసాం అబ్బా అది కాదు ప్రస్తుతం నిశ్చితార్థం మాత్రమే ఆ తర్వాత పెళ్లి ఆ తర్వాతే శోభరు అప్పుడు కూడా మీరు నా వెంటే ఉండి నా ప్రాణాలు తీస్తారా ఈ ప్రాణాలు ఎవరు తీయకుండా చూసుకోవడం మా డ్యూటీ మేడం వెరీ గుడ్ చాలా మంచి డ్యూటీ మీరు బయట నిలబడండి నేను లోపలికి వెళ్ళస్తా మేడం మరి మీ సెక్యూరిటీ వచ్చేసింది సారీ మామగారు టైర్ పంచర్ అయ్యి దారిలో కొద్దిగా ఆలస్యమైంది మరి నువ్వేదో కాన్ఫరెన్స్ కి వెళ్ళావని చెప్పాడు చిలిపి అంతే ఒక్కదా చెబుతూ ఉంటారు అయ్యా ఈ నిశ్చితార్థం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో ఏర్పాటు చేశాం అంటే మిగతా సన్నిధిలో కూడా అవునండి అయితే మంచి ముహూర్తం అన్నమాట అవును మేర నిశ్చితార్థం కూడా ఇక్కడే అక్క నువ్వు అక్కడికి వెళ్ళి ఏర్పాట్లనే చూడు నిశ్చితార్థ ముహూర్త ముహూర్తం వస్తూ అమ్మగారు అమ్మాయికి నూతన వస్త్రాలు ఇవ్వండి అలాగే రండి రండి మొత్తం మీద బలయ ముహూర్తం కుదిరిందండి మిమ్మల్ని మేము పిలవలేము మమ్మల్ని మీరు పిలవలేరు ఇద్దరికి ఒకే టైం కదా అందరికీ ఒకే టైం వెళ్ళబోయే ముందోసారి వచ్చి అబ్బాయిని అమ్మాయిని ఆశీర్వదించండి తప్పకుండా వస్తానమ్మా అమ్మా సరోజని నువ్వు వెళ్ళి చీర మార్చుకురామ్మా పట్టు చీర కట్టుకోవడం చేత కాకపోతే పట్టు జారిపోతుంది అయ్యో పర్వాలేదు అండి మా మేడంకి నేనే చీర కడతాను అండి నానున్నాను నువ్వే పిండి కూతురువి నువ్వు నాకేం చీర కడతావు నేనే కట్టుకుంటాను నేను కడతాను నాకు సెగ్గు మేడం ఇంకా ఇక్కడే ఉన్నారా మన కార్యక్రమం ఇక్కడ కాదు అక్కడ ఓ రోడ్ ఏ ఎస్ సారింటయా ప్రస్తు నే మేడం అలాగే మేడం చూడు సురభి కంపెనీ నాటకాల్లో లాగా నేను అడిగిన డ్రెస్ అలా తీసిస్తుండు అలాగే మేడం ఆ ప్యాంట్ ఇటు తీసుకోండి మేడం మేడం ఇంటయా ప్రస్తుతూ నేను సార్ అయితే అల్లుడు గారు ఇంకా రాలేదు అతను టైం అయిపోతుంది నువ్వేం కంగారు పడకు అల్లుడు గారు టెన్ గా టైంకి వచ్చేస్తాడు ఆ సగతి నీకు తెలుసా